హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి దసరా నవరాత్రుల్లో అమ్మవారికి మహాలక్ష్మీదేవి అలంకారం రోజు మా ఇంట్లో నేను ఆ రోజు శుక్రవారం పూజ చేసుకున్నాను. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి అమ్మవారికి నేను ప్రతి సంవత్సరం కూడా ఒక 5 శుక్రవారాలు పూజ చేసుకుంటాను. 4 శుక్రవారాలు పూజ చేసుకోవటం పూర్తయిపోయింది. 5వ శుక్రవారం ఆగిపోయింది. శ్రావణ శుక్రవారం వచ్చి మా ఇంట్లో మేము శ్రావణ మాసం చెయ్యం కాబట్టి ఇంకా ఆ శుక్రవారం పూజ చేసుకోలేదు.
ఓకే.
లాస్ట్ శుక్రవారం అంటే కొంచెం మంచిగా చేసుకుంటాం కదా, మళ్ళీ శ్రావణ శుక్రవారం చేయని మాసంలో పూజ చేసుకున్నాను ఇలా అనుకొని ఆలోచిస్తూ ఉంటాం ఎందుకులే అని ఇంకా శ్రావణ మాసంలో అయితే పూజ చేసుకోకుండా ఆపేశాను. ఇంకా దసరా వచ్చేసింది. ఇంకా నవరాత్రుల్లో మహాలక్ష్మీదేవి అలంకారం రోజు శ్రీ గోపయ్య శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి అమ్మవారికి అలాగే మహాలక్ష్మీదేవికి కూడా పూజ చేసుకున్నట్టుంటుందని చక్కగా ఆ రోజు అయితే పూజ చేసుకున్నాను.
అలాగే మరి.
ఈ పూజ నేను ఎలా చేసుకున్నాను, అలాగే నేనేమేమి నైవేద్యాలు చేశాను అన్నదైతే మీరు చక్కగా ఈ వీడియోలో చూడొచ్చు అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ముందుగా వాకిలి ఊడ్చేసి నీళ్లు చల్లి ముగ్గులు వేస్తున్నాను. మనకి ఏదైనా కానీ పొద్దున్నే లేవగానే ఇలా వాకిలి ఊడ్చి నీళ్లు చల్లి చక్కగా వాకిట్లో చిన్న ముగ్గైనా వేస్తే భలే అందంగా ఉంటుంది. ఇంటికి కళ తీసుకొచ్చేది మొట్టమొదటిగా ఈ ముగ్గే. ఇంక ఇంతకు ముందు అయితే చక్కగా పేడకళ్ళ చల్లి పచ్చగా ఇంకా తెల్లగా ముగ్గు వేస్తే వాకిళ్ళు ఎంత నిండుగా ఉండేయో, నేల మీద అయితే అదొక అందంగా ఉంటుంది. కానీ ఇప్పుడు మనకు అవకాశం లేదు. ఇంకా మాకు ఈ అవకాశం అన్నా ఉంది. చాలామందికి అపార్ట్మెంట్లలో ఈ ఇష్టంతో చక్కగా గుమ్మం ముందైనా సరే చిన్న ముగ్గులు వేస్తూ ఉంటారు. నాకు భలే చూస్తుంటే ముచ్చటగా ఉంటుందన్నమాట. ఎంత ఇంట్రెస్ట్గా వేస్తారే అపార్ట్మెంట్లో ఉన్నా కూడా అని. మీలో కూడా ఎంతమందికి ఇలా వాకిట్లో ముగ్గు వేసుకుంటే ఇష్టమో అన్న తప్పకుండా కమెంట్ చేయండి. ఈరోజు అనుకోకుండా మా కుమారి అయితే పూలు తీసుకొచ్చి ఇచ్చింది అమ్మవారికి, మందార పూలు. అసలు నేను అడగను కూడా అడగలేదు, మా అమ్మ అడుగు చిన్న కుమారిని పూలు తెస్తుందేమో అన్నది. ఈ కుమారి ఎవరో మీకు ఆల్రెడీ తెలిసే ఉండి ఉంటుంది, మా ఇంట్లో ఇదివరకు వర్క్ చేసేదనమాట. ఇంకా నేను అన్నాను, దసరా నవరాత్రులు కదమ్మా, అందులో మహాలక్ష్మీదేవి అలంకారం, చెట్లకి ఎక్కడా కూడా పువ్వులు ఉంచరు అని చెప్పాను. ఇంకా కానీ ఏంటో మరి తనకు అలా తెచ్చివ్వాలనిపించిందంట. ఇంకా పువ్వులు అయితే చక్కగా తీసుకొచ్చి ఇచ్చిందనమాట. మరిన్ని పూలు అమ్మవారికి నిండుగా కళకళలాడేలాగా పెట్టానమాట. ఇదిగోండి, ఇంకెక్కడైతే పులిహోరకు ముందు అన్నం పెట్టేశాను స్నానం చేయగానే. ఇంక ఇక్కడ అన్నం కూడా ఉడికిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పాలు పొంగళ్ళు చేద్దాం ముందు అన్నట్టు ఇంక ఇక్కడ తపాళ్ళకి పసుపు అది రాస్తున్నాను అనమాట. ఎప్పుడైనా సరే పాలు పొంగళ్ళు చేస్తుంటే ఇలా తపాళ్ళకి పసుపు రాసి బొట్లు పెడితే ఏంటో అది అందంగా ఉంటుంది. అంతేకాకుండా చాలా పవిత్రంగా కూడా అనిపిస్తుంది ఆ తెపాళ్ళు ఆ పాయసం అలా చూస్తుంటే. ఇంక ఇక్కడైతే స్టవ్ వెలిగించేసి ఇంకా పాలు పోసేస్తున్నాను. ఇంకా చక్కగా పాలైతే మాత్రం ఎక్కువగా పొంగళ్ళు చేస్తూనే ఉంటాను ఏదో ఒక సందర్భంతో.
ఇంకా చిన్న తెపాళే కదా, త్వరగా పొంగళ్ళు అయిపోయాయి అనమాట. అన్నం పాయసం పరమాన్నం చేస్తున్నా అనమాట. ఈరోజు వచ్చేసి ఈ పరమాన్నం గురించి ఒక చిన్న మాట చెప్తాను మీకు, ఈ సందర్భం వచ్చింది కాబట్టి. మొన్న ఈ మధ్య హైదరాబాద్లో ఉంటారు వాళ్ళు, ఆ అమ్మాయి వాళ్ళు లండన్లో ఉంటారంట. ఇంకా తను ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటుంది ఎక్కువగా మన దగ్గర ఏవో ఒకటి. ఇంకా ఒకరోజు ఇంకా ఫోన్ చేసిందనమాట, వాళ్ళు మోపిదేవి వెళ్తున్నారంట, ఇంకా మీరు అన్నం పాయసం చేస్తారు కదా, ఆ పాయసం అంటే మాకు చాలా ఇష్టము, మేము తెల్లారి ఫాస్టింగ్ ఉంటాము, చేసిస్తారా ఆంటీ అని అడిగిందనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకు చేసేవనమ్మా అన్నాను. చేసి అయితే ఇచ్చాను. ఇంటికి వచ్చి వెళ్తూ వెళ్తూ దారిలో తీసుకువెళ్ళారు. వెళ్ళిన తర్వాత అయితే పాయసం చాలా బాగుందని కూడా మెసేజ్ పెట్టారు. అలాగే వాళ్ళ ఇంటికి రమ్మని కూడా ఆహ్వానించిందనమాట. రూట్ మ్యాప్ కూడా పెట్టింది. ఎలా ఉన్నావు ప్రియాంక, వీడియో చూస్తున్నావా, అమ్మ చెల్లి అందరూ బాగున్నారా, అందరినీ అడిగానని చెప్పు ఈ వీడియో చూస్తే మాత్రం. తనైతే డబ్బులు తీసుకుంటేనే వచ్చి తీసుకువెళ్తా ఉంది. సరేలే తీసుకుంటానులేరా అన్నాను. వచ్చిన తర్వాత మా ఇంటికి వచ్చారు కదా, అలా చేసి పెట్టాను అనుకో అమ్మ అన్నా కూడా వినలేదనమాట. కాకపోతే ఇంకొక రకంగా ఇచ్చి వెళ్ళారు. మేము అనుకోకుండా వచ్చామండి, ఫ్రూట్స్ అవి కూడా ఏం తీసుకోలేదు దారిలో, ఇక్కడ మాకు తెలియలేదు అని చెప్పి ఇంకా ఆ రకంగా డబ్బులు ఇచ్చి వెళ్ళారు. కొంతమంది అంతే, ఎవరు రుణం ఉంచుకోరనమాట. ఇలా వీడియోలో చూసి నా పాయసం తినాలి అనిపించేదంట తనకి. తన కోరిక అయితే ఎలాగైనా తీరినందుకు చాలా సంతోషం అనిపించింది. ఇంక ఇక్కడ వచ్చేసి పూర్ణాలు వేస్తున్నా అనమాట. ఒక పక్క గారెలకేమో పప్పు వేసేసాను గ్రైండర్లో. ఇంక ఈ పూర్ణాలు అయిపోయేసరికి ఇంక మనకి మినపప్పు మెదిగిపోతాయి. ఇంకా అవి గారెలు కూడా వేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ గారెలు కూడా వేసేస్తున్నాను. ఈ పాయసం అనే కాదు, బీహార్లో ఉంటారనమాట వాళ్ళు, తులసి గారని. వాళ్ళు కూడా అంతే, పాల తాలికలు ఇష్టం అంట తనకి. ఇంకా ఒకసారి వాళ్ళు విజయవాడ, రాజమండ్రి వాళ్ళు అనమాట వాళ్ళు. ఇంకా ఇటు సైడ్ వచ్చినప్పుడు ఇంకా చేసి బస్కి ఇవ్వమంటే ఇంక ఇచ్చామన్నమాట. అలా తీసుకున్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది నా వీడియోస్ చూసి వాళ్ళకి అలా తినాలనిపించటం, నేను చేసి ఇవ్వగలిగే అవకాశం రావటం అయితే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. తులసి గారు కూడా ప్రతి నెల మన దగ్గర ఆర్డర్ పెట్టుకుంటారనమాట తనకు కావాల్సినవన్నీ కూడా. ఇంకెక్కడ వచ్చేసి ఈరోజైతే నిమ్మకాయ పులిహోర చేశాను, పులిహోర కూడా కలిపేశాను. ఇంక ఇక్కడ అన్నీ కూడా చక్కగా సర్దేసుకున్నాను. ఇంకంత ఎక్కువగా ఏం వీడియో తీయలేదులేండి, తీసిన వీడియో కూడా చిన్నగా షార్ట్గా చేస్తున్నాను. ఈ మధ్య పెద్ద పెద్ద వీడియోస్ అసలు చూడట్లేదు కదా, అందరూ షార్ట్స్ రీల్స్ వీటి మీద పడిపోయారు. ఇంకా దేవుడి దగ్గర మాత్రం అంతా చక్కగా ఇలా అన్నీ సర్దేసుకొని ఇంకా దీపారాధన చేస్తున్నాను. మనం ఏ పూజ చేసుకున్నా కూడా ఇన్నిన్ని నైవేద్యాలు చెయ్యాలా పెట్టాలా అంటే అవసరం లేదు. మనకి చేసే శక్తి ఉండి చేయగలిగే ఓపిక ఉండాలి, రెండూ ఉంటేనే చేసుకోవాలి. లేకపోతే మనం అమ్మవారి దగ్గర ఎక్కడైనా ఏ దేవుడి దగ్గరైనా సరే కొంచెం పాలు లేకపోతే కొంచెం పరమాన్నం చేసి పెట్టినా కూడా పూజ అయితే మాత్రం మనస్ఫూర్తిగా ప్రశాంతంగా చేసుకుంటే ఆ పూజ తప్పకుండా ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా మనకి ఓపిక ఉండి శక్తి ఉండి చేసుకోగలిగి చేసుకుంటే నలుగురికి ఏదైనా ఇచ్చుకోవటానికి మంచిగా అవకాశం ఉంటుందన్నమాట. ఇలా చేసుకుంటే అలా ఇవ్వటానికి చేశాను నేను.
ఓం శ్రీ గోపయ్య శ్రీ లక్ష్మీ తిరుపతమ్మాయ నమః. ఓం శ్రీ గోపయ్య శ్రీ లక్ష్మీ తిరుపతమ్మాయ నమః. ఓం శ్రీ గోపయ్య శ్రీ లక్ష్మీ తిరుపతమ్మాయ నమః. లక్ష్మీ తిరుపతమ్మాయ నమః. ఓం శ్రీ గోపయ్య శ్రీ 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 లక్ష్మీ తిరుపతమ్మాయ నమః.
ఏ పువ్వులైనా సరే 108 పువ్వులు తీసుకొని ఆ పువ్వులతోటి అమ్మవారి నామం చదువుకుంటూ ఒక్కొక్క పువ్వు అమ్మవారికి సమర్పించేస్తానమాట. ఇంకా మా కుమార్ తీసుకొచ్చిన పువ్వులతో అయితే మంచిగా నిండుగున్నారు అమ్మవార్లు, చాలా నిండుగా ఉన్నారు. అందులో మందార పువ్వులు కదా, ఇంకా చక్కగా అనిపించింది అనమాట. మా కుమారి మాత్రం భలే మంచి టయానికి ఇచ్చింది. అయినా పువ్వుల దగ్గర చూసుకోను, దసరా నవరాత్రుల్లో కదా చాలా రేట్లు ఉన్నాయి, అయినా సరే కావాల్సినవి తెప్పించుకుంటా అనమాట. ఇంక ఇక్కడ మా వారిని కూడా లాస్ట్ పువ్వు తన్ని పెట్టమన్నా.
నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరికాక్ష గోవింద. ముద్దల కొమరి తన వికులు సోముని రమణమణి వై సాధు సరి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
ఇంకా ఇలా చదువుకుంటా అనమాట. చెప్పాను కదా వీడియో అయితే మరీ ఎక్కువ ఏం తీయలేదని చెప్పేసి ఇంకా మంచిగా మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకొని ఇంక ఇలా చక్కగా కొబ్బరికాయ కొట్టేస్తున్నాను.
గోవిందా గోవిందా
ఈ మధ్య అయితే అండి కొబ్బరికాయలు అసలు వంకర టింకరగా ఉంటున్నాయి. ఇదివరకు అయితే అసలు కొబ్బరికాయ కొడితే చక్కగా నిండుగా సగానికి పగిలేదనమాట. ఈ మధ్య ఇంక ఇలా కాకుండా ఇంకా అడ్డదిడ్డాలుగా పగులుతున్నాయి. కాయలు కూడా ఏంటోనండి వంకర టింకరగా ఉంటున్నాయి. ఇదివరకు అలా ఉండేయే కాదు, ఏమైపోతుందో ఏంటో తెలియదులే కానీ ఇంక ఇక్కడైతే ధూప్ స్టిక్స్ వేస్తున్నా అనమాట. ధూప్ స్టిక్స్ తోటి సాంబ్రాణి పొగ వేస్తున్నాను. ఇంక ఇలా చక్కగా పొగ వేస్తే నిండుగా ఇంట్లో మంచిగా పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. నెగిటివిటీ పోయి ఇంకా నేను చేసే నైవేద్యాలన్నీ కూడా అమ్మవారికి సమర్పించేశాను. ఇంక ఈరోజు నేను ఏమేం చేశానంటే ఇంక మీకు మెయిన్ మెయిన్వే చూపించాను, అన్నీ కూడా చూపించలేదు.
పూర్ణ పూర్ణ గోవింద గోవింద. తల్లి గోపాల స్వామి.
కోడి దేవతల.
నేనే పూజ చేసుకుంటున్నా, మా వారు పక్క నుండి మాత్రం గోవిందలు కొట్టాల్సిందే. ఏ పూజ దగ్గర అయినా సరే విడిగా ఏం మాట్లాడమంటే విడిగా చాలా బాగా మాట్లాడతారు, కానీ వీడియోస్లో వచ్చేసరికి చాలా తక్కువ మాట్లాడతారనమాట. ఇంకా మంచిగా హారతి అయితే ఇచ్చేసి ఇంకా నేను కూడా హారతి తీసుకొని ఇంకా మా వారిని కూడా హారతి తీసుకొని మంచిగా దండం పెట్టేసుకుంటున్నారనమాట. ఇదిగోండి నా పూజ దగ్గర అయితే ఇలా ఉందన్నమాట. చక్కగా అన్ని నిండుగా కూడా పెట్టేసుకున్నాను. ఈ పూజ చేసుకున్న రోజు ఇంకా అమ్మవారికి ఇంకా చీర, జాకెటు, అలాగే పువ్వులు, గాజులు అన్నీ కూడా పెట్టుకుంటాం కదా, పసుపు కుంకుమ. ఇంక ఇక్కడ మా కుమారి వచ్చింది, ఇంకా పువ్వులు తీసుకొచ్చి ఇచ్చింది కదా, వెళ్ళేటప్పుడు రా కుమారి అని చెప్పాను. ఇంకా తను వచ్చిందనమాట. ఇంకా తను కూడా వచ్చి దండం పెట్టుకుంది. ఇంక ఇక్కడ ఇద్దరం కలిసి దండం పెట్టుకుంటాం, కుమారి కొంచెం వీడియో తీవా అంటే పాపం అట్లనే చూపిస్తే కష్టపడి తీసిందనమాట. ఇంకా బయట తులసమ్మ దగ్గర చేసేస్తాను, ఒక 5 నిమిషాలు కూర్చో అని చెప్పేసి ఇంకా తన్ని కూర్చోమని ఇంక నేనైతే ఇక్కడ తులసమ్మ దగ్గర పూజ చేసుకుంటున్నాను. ఈరోజు అయితే పొద్దున్నే హడావిడి పడి ఏ 4 గంటలకో 5 గంటలకో అలా లెగవలేదండి. ఇంక ఏంటో ఓపిక లేదనమాట. ఇంకా నిదానంగా లెగిశాను, నిదానంగానే చేశాను పనులన్నీ కూడా. ఇంక ఇంట్లో అమ్మ కూడా ఉంది, కాకపోతే ఇలాంటి పనులవి ఇంకా తను చేయలేకపోతుందనమాట. ఇంకా దేవుడి దగ్గరకు తీసేసి ఇంకా గారెలవి కూడా తనకు పెట్టాను, తినేసింది. ఇంకా తన గదిలోనే పడుకొని ఉందనమాట. ఇంక ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా పూజ అయిపోయింది. ఇంకా మా వారు దండం పెట్టేసుకున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి కుమారికి ఇంకా తాంబూలం ఇద్దామని ఇస్తున్నాను. కొన్ని అలా రుణం ఉంటాయన్నమాట. ఇంకా తను ఆ రోజు పువ్వులు తేయటం, నేను ఆ తాంబూలం ఇవ్వటం కూడా అంతే.
ఎట్టొచ్చాం అనమాట పూలు తీసుకొని.
ఆహా, అసలు నేను అనుకోకుండా తెచ్చి ఎందుకు దాకా తెలీదు, అనుకోకుండా వచ్చా.
అదే అదే కదా.
సరేనా సార్?
ఓకే.
నిజంగా లేకపోతే చూడండి, ఇంకా తనేం మా ఇంట్లో వర్క్ చేయట్లేదు, నేను అడగలేదు. తనకు అలా పువ్వులు తెచ్చి ఇవ్వాలనిపించటం ఏంటి, అలా సమయానికి తెచ్చి ఇవ్వటం ఏంటి, కొన్ని కొన్ని విచిత్రంగా ఆశ్చర్యంగా అనిపిస్తాయి యాదృచ్ఛికంగా జరిగినప్పటికీ. ఇదిగోండి ఇలా చేసుకున్నాను అనమాట. నా పూజ దగ్గర అయితే అన్నీ కూడా ఇలా పెట్టుకున్నాను. ఈరోజు నేను చేసిన నైవేద్యాలు అయితే పాలు పొంగళ్ళు, అలాగే పూర్ణాలు, Savitri Cooks Mana Puttinti ruchulu తరపు నుంచి లడ్డూలు చేసి పెట్టాను అమ్మవారికి. అలాగే వడపప్పు, అలాగే పానకం, అలాగే Chalimidi, అంతేకాకుండా పాలు కూడా పెట్టాను అనమాట అమ్మవారికి చాలా ఇష్టమని. అంతేకాకుండా చీర, జాకెట్, గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా అమ్మవార్లకి సమర్పించేశాను. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మామూలుగా అయితే ఏంటా 4 శుక్రవారాలు చేసుకొని 5వ శుక్రవారం శ్రావణ శుక్రవారం వచ్చింది, లక్ష్మీదేవికి చేసుకునే అవకాశం వచ్చినా కూడా చేయలేకపోయానేంటా అనుకున్నాను. కానీ ఇలా నవరాత్రుల్లో మహాలక్ష్మీదేవి అలంకారం రోజు అమ్మవారికి పూజ చేసుకోగలగటం అయితే చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. మనం ఎంత కష్టపడ్డా కూడా ఈ పూజ ఇలా చేసుకోగలగటం అనేది మాత్రం ఒక అదృష్టం లాగా అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఇంకా మంచిగా నిండుగా ఉంది కదా. మరి మీకు ఎలా అనిపించింది నా పూజ దగ్గర అన్న తప్పకుండా కమెంట్ చేయండి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా మా వర్కర్స్ తోటి అది ముందు రోజే ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. వాళ్ళు కూడా రావాల్సింది కానీ ఇంకా నాకు ఈ పని అవ్వదులే, చాలా టైం నేను దగ్గర లేకుండా పనులు జరగవు అని చెప్పి ఇంక ఈరోజు అయితే వాళ్ళని వద్దన్నాను అనమాట. ఇంక ఇక్కడ పైన కూడా వచ్చేసి ఒకసారి ఇల్లంతా క్లీన్ చేసేసి ఇంకా పైన కూడా పూజ చేసేసుకుంటున్నాను. ఇంక ఈరోజైతే మా దగ్గరలోనే అమ్మవారిని పెడతారు. ఇంక పొద్దుటి పూట అయితే వెళ్ళలేనులే కానీ ఇంకా సాయంత్రం పూట అయితే మాత్రం వెళ్తానన్నమాట.
గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద
అమ్మవారు ఎంత అందంగా ఉన్నారు. మహాలక్ష్మీదేవి అలంకారం కదా, చక్కగా గాజులతో అలంకరించారు. స్టార్టింగ్లో చూశారు కదా మీరు. ఇంకెక్కడ కూడా మంచిగా నా పూజ అయితే పూర్తయిపోయింది. ఇంకా కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేస్తున్నాను.
వెంకటరమణ గోవింద గోవింద.
విన్నారుగా మా వారి గోవిందనామాలు అయితే వెంకటేశ్వర స్వామికి అయితే చేరుకొనే ఉంటాయిలేండి. ఇంకా హారతి ఇవ్వటం అయిపోయింది. ఇంక ఇక్కడ నేను కూడా హారతి తీసేసుకున్నాను. ఇలా నా ఐదో శుక్రవారం పూజ అయితే మంచిగా హ్యాపీగా చేసుకోగలిగాను అనమాట. ఇంకా అమ్మవారికి ఒకసారి మనస్ఫూర్తిగా నేను మా వారు ఇద్దరం దండం పెట్టేసుకొని ఇంకా సాయంత్రం మాకు దగ్గరలో అమ్మవారిని పెడతారు, నవరాత్రి జరుగుతున్నాయి కదా, ఇంకా అక్కడికి వెళ్ళాను. ఇంకా అక్కడ అమ్మవారికి హారతి ఇచ్చేస్తున్నారనమాట. ఆహా చూడండి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారు. మరి మీకు నా పూజ ఎలా అనిపించింది ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.